రాష్ట్రంలో అక్రమ మైనింగ్ పై విజిలెన్స్ విచారణ అనంతరం దోషులపై చర్యలు తప్పవని మంత్రి కొల్లు రవీంద్ర స్పష్టం చేశారు. అనుమతులు సక్రమంగా ఉన్న గనులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తున్నట్లు వెల్లడించారు. ఇక రాష్ట్రానికి ఆదాయంతో పాటు అభివృద్ధి పథంలో నడిచేలా కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నట్లు తెలిపారు.
ఫైన్లు 4,000 కోట్లు ఫైన్లు వేశారు. అసలు ఆ 4,000 కోట్లు ఫైన్లు ఏంటి? వాళ్ళు కన్ను పడితే చాలు దాన్ని ఏ రకంగా హస్తగతం చేసుకోవాలో బెదిరించారు, భయపెట్టారు, సీజ్ చేశారు. వాళ్ళ కాళ్ళు పట్టుకుని మళ్ళీ ఓపెన్ చేసుకునే విధంగా బ్లాక్మెయిలింగ్ చేశారు. ఇవాళ వాళ్ళు చేసిన అక్రమ మైనింగ్ ఒక్క చిత్తూరు జిల్లాకే కాదు, ఉత్తరాంధ్ర దగ్గర నుంచి చివరి కుప్పం వరకు కూడా ఉంది మొత్తం. వీటి మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది, విజిలెన్స్ రిపోర్ట్స్ వస్తున్నాయి. ఆల్రెడీ ఎవరైతే గతంలో పనిచేస్తారో వాళ్ళని కూడా అరెస్టులు చేయడం జరిగింది. టోటల్ మొత్తం కూడా పూర్తి స్థాయిలో ఆల్రెడీ మేము మెజర్మెంట్స్ చేసుకుని పర్మిషన్స్ ఉన్నాయని కూడా ఇస్తున్నాం. ఎందుకంటే మళ్ళీ ఆగకూడదు, ఇండస్ట్రీకి రిలేషన్తో ఉంది, ఎక్స్పోర్ట్ ఆగకూడదు, ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం ఆగకూడదు. దానికి సంబంధించి పర్మిషన్స్ ఇస్తున్నాం. అన్ని పర్మిషన్స్ ఉన్న వాళ్ళకి పర్మిషన్స్ ఇస్తున్నాం. లేని వాటికి వాళ్ళని ఎవరైనా అక్రమంగా మైనింగ్ చేసిన వాటికి ఇమీడియట్గా సీజ్ చేసే కార్యక్రమాలు చేస్తున్నాం. విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది, త్వరలోనే అది బయటకు వస్తుంది.